ఫుల్ ఏడ్చినట్టుంది, గొంతంతమైంది Sai వాళ్ళ మమ్మీది.
ఆ, మీ కొడుకు పోయేటప్పుడు సనగారు నేను వెళ్తున్నా అండి దుబాయ్కి, నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పలేనండి అని నాకు చెప్పలేడు. మా అమ్మాయి అయినా చెప్పారు ఆ పనికి, నువ్వెవరు నాకు చెప్పడానికి అని అన్నాడు. తెలుసు కదా,
ఆహా, నువ్వు అంత మంచిగా ఉన్నది వాడు ఎందుకు అట్లా అయింది ఇప్పుడు మరి?
పెళ్ళైన తర్వాత ఇంకేమన్నా అయితే ఇంకే ఇంకేం చేస్తాడు వాడు?
మీ డాడీకి ఫోన్ చేయి మరి, చెప్పు పోతున్నా గిట్లా, మరి పరిస్థితి ఏంది ఇట్లా పోతే అని నువ్వు అనాలి వద్దా?
అస్సలు మీకు
వాడు చింతోడు అయిపోయింది, నువ్వేమో గుడ్డు గల్లు అయిపోయినావు, వాడు బ్యాడ్ బాయ్ అయిపోయింది, అంతేనా?
వాడిని నేను అంతే మరి. హెల్త్ ఖరాబ్ అయితే ఎవర్రా మనం చూసుకునేది? ఇది అనడం తప్ప. దానికి వాడు ఇప్పుడే మాట నించో పెట్టుకోలేకపోతున్నాడు. వాడు పెళ్ళైన తర్వాత నన్ను ఏం చూసుకుంటాడు వాడు? వాడు నా గురించి, నా క్యారెక్టర్ గురించి వాడు మాట్లాడితే నేను ఊరుకోవాలా?
సరే
నేను ఆడపిల్లని కాదా?
మరి ఎందుకు పోయిండు వాడు?
ఊరుకుంటారో ఉంటారో లేదు.
ఎందుకు పోయిండు? ఇది ఎందుకు వదిలేసింది? ఈ పాటికి ఫోన్ ట్రై చేయాలి కదా. So guys, welcome to it's me crazy it's me crazy Sana. పొద్దున్న నుండి నిద్రపోయి నిద్రపోయి మబ్బులా అయిపోయినాము.
ఏమైనా నిద్రపోయింది. నేను పొద్దున్నుంచి బాధపడుకుంటా ఉన్నా.
నేను నిద్రపోయినా మరి ఈమె ఏడుచుకుంటూ కూర్చుంది. నేనేం చేయాలి? ఎంతసేపు అని ఓదార్చి ఓదార్చి ఏమన్నా నేను మన మదర్ తెరిసానా? ఊకే నిన్ను ఓదార్చి బాధ పెట్టకు బాధపడకు అని చెప్పానా?
చూడు
అమ్మ ఫోన్ చేసి బాధపడుతుంది, నాకు ఫోన్ చేసింది నిద్రలో. ఫుల్ ఏడ్చినట్టుంది, గొంతంతమైంది Sai వాళ్ళ మమ్మీది. ఏమన్నా అంటే అసలు ఏం చేద్దాం అనుకుంటుందిరా సనా, అసలు నా కొడుకు
వాడేమన్నా నాకు చెప్పి పోయిండా? అజయ్ నాకు చెప్పి పోయిండా?
చెప్పిపోయినా చెప్పిపోయినా తల్లిదండ్రులు నిన్నే అంటారు సనా. ఇన్ని రోజులు నీతోనే అగో వస్తే ఇన్ని రోజులు దీంతో ఉన్నప్పుడు దీన్ని నాకు క్వశ్చన్ చేయకపోతే ఎవరిని క్వశ్చన్ చేస్తే?
నన్ను ఎందుకంటారే, నాకు అర్థం కాదు అసలు. వాడు అయ్యో నన్ను అడిగి
అవు మళ్ళీ అన్నీ అడుగుతారు, లేదు నన్ను అడుగుతారు ఏంటి? అవు మళ్ళీ నిన్న కానీ నన్ను అడుగుతారు ఏంటి?
వాడేమన్నా Sai లవరా? ఏంది నువ్వు లవరా అది లవరా?
కాదే, నాకు చెప్పి పోతే నేను సమాధానం ఇచ్చుకుంటా. వాడేదో నా కోపం మీద వెళ్ళిపోయి అది చేసుకొని ఇది చేసుకొని నన్ను అంటా అంటే నాది తప్పేం లేదు, నాది వన్ పర్సెంట్ కూడా లేదు.
ఏం చేయలే, నీదే తప్పు, ఇద్దరిది తప్పు, ఇద్దరు తప్పు అని
వాడే లాస్ట్ వీడియో నీ క్యారెక్టర్ ఏందో తెలుసు అది ఇదని మాట్లాడిండు.
తప్పంతా Sai గారిది అయితే ఇదంతా.
నిజంగానే వాడిదేనే, నిజంగానే.
అవు మళ్ళా వాడిదే.
ఫోన్ చేస్తాను ఇంకోసేపు నువ్వు మాట్లాడు, ఏమంటుందో వింటా.
నేనెందుకు మాట్లాడతాను? పొద్దున్న నుంచి ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది, ఏడుస్తుంది.
హలో చెప్పండి ఆంటీ, ఏదో మాట్లాడుతున్నారు కదా మీరు అప్పుడు.
ఏదో మాట్లాడదామన్నా చేసినావు అంతేనా?
అంతే.
ఏడ్చింది ఫుల్, గొంతంతా పోయింది. అంటే నీకు ఏ ఏం మాట్లాడుతున్నావు, ఏదో మా పిచ్చి తెంగిందా?
అంతా బలిసింది బాగా, రుబ బగ్గచ్చింది నీకు.
బా-
నా ఆహా నాకు రుబాబు ఏం రా రాలేదు.
బాగా చెప్తూ
మీరు అప్పుడు ఫోన్ చేసి మాట్లాడారు కదా, నేను నేను తర్వాత మాట్లాడతా మీతో అని చెప్పాను కదా, అందుకోసం ఇప్పుడు కాల్ చేసిన ఆంటీ.
అట్లనా?
ఆ,
ఓ ఆంటీకి వచ్చింది సరే గాని
ఆంటీకి వచ్చింది. మీకు గొడవ అయితే
అత్తమ్మ
నా కొడుకుని దుబాయ్ పంపుతుండు
అత్తమ్మ మంచిగా ఉంటే అత్తమ్మ లేదా ఆంటీ.
ఆగు.
కనీసము మరి మీ అమ్మకి చెప్పా చెప్పిరా అని కూడా మనలేవు. ఆ?
మీ కొడుకు పోయేటప్పుడు సనగారు నేను వెళ్తున్నా అండి దుబాయ్కి, నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పలేనండి అని నాకు చెప్పలేడు. లేడు నాకు చెప్పకుండా పోయిండు. చెప్పింది అజయ్ నాకు ఒక్క ఒక్కరికి మాత్రమే.
నీ నీ the- నీ దగ్గర ఉన్నాడా నా దగ్గర ఉన్నాడా? నీకు తెలియకుండా ఎట్లా పోతాడు?
నా దగ్గర లేడు. నా దగ్గర ఒక ఇరు నా దగ్గర ఇరవై ఇరవై రోజుల నుంచి వాడు మా ఇంట్లో లేడు.
నా- తాగుతుండు.
వాడు ఏడ తాగుతుండో ఏడ వండుకుంటుండో నాకు తెలియదు. మేము ఫోన్ చేసి అడిగితే ఆ, అదే చెప్తున్నా కదా, నేను మౌనికక్క ఫోన్ చేసి అడిగితే మీ వల్ల నాకు టార్చర్ అవుతుంది, నేను ఇంట్లో ఉండలేకపోతున్నా, నేను బయటే ఉంటా, నా ఇష్టం వచ్చిన దగ్గర నేను ఉంటా, నేను వీడియోలు కొట్టా, నేను ఏం కొట్టుకోను, నాకు నచ్చినట్టుంటా, మా అమ్మాయి అయినా చెప్పారు ఆ పనికి, నువ్వెవరు నాకు చెప్పడానికి అని అన్నాడు.
మరి నీకేం చెప్పింది? ఆ, నువ్వెంత టార్చర్ పెడితే మాట అన్నాడు. అయ్యవ మీద కూడా ప్రేమ లేకుండా చేసినావు నువ్వు వానికి.
ఏం టార్చర్ పెట్టినా చెప్పారా?
అర్థమైందా? ఆ టార్చర్ పెడితే మరి అట్లెందుకు అంటాడు అట్లా?
అని నేనే అడుగుతున్నా కదా, ఏం టార్చర్ పెట్టినా మీకు తెలుసు కదా మేము ఎట్లుంటామో ఏందో మీకు అన్నీ తెలుసు కదా.
మరి ఆహా, నువ్వు అంత మంచిగా ఉన్నా అని వాడు ఎందుకు అట్లా అయ్యిండు ఇప్పుడు మరి?
చెప్పక్క ఎందుకు అట్లా
ఉమ్, కలిసి మా అది అడిగే ఇప్పుడు
ఆ కారణాలు నువ్వే చెప్పాలి కదా.
చెప్పు.
ఎవరైనా అట్లనే అడుగుతారు సన్న తల్లిదండ్రులు అంటే.
ఆ అడు అడగండి, అడగడంలో తప్పు లేదు.
కారణము కాదమ్మా, నీ దగ్గర ఉన్నాడు కాబట్టి నువ్వే చెప్పాలా, మేము నీతో లేం కదా.
చెప్పండి.
అందుకే పెళ్లి చేస్తాను కూడా మొన్న, ఏ ఇప్పుడే చేసుకో అప్పుడే చేసుకో చేసుకుంటారు.
సెటిల్ అవుతారంట, ఇంకెళ్ళి సెటిల్ అయ్యి ఒంటరి జీవనం.
ఇప్పటికే వాడు వదిలేసి వెళ్ళిపోతు ఇప్పటికే వాడు చిన్న చిన్న గొడవలకు వదిలేసి ఏదేదో నిర్యా నిర్ అది తీసేసుకుంటాడు.
ఆ, మీరు ఎన్నడూ సెటిల్ అవుతారు? ఆ,
పెళ్ళైన తర్వాత ఇంకేమన్నా అయితే ఇంకే ఇంకేం చేస్తాడు వాడు?
ఆ, అప్పటికి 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 మారుతాడు. ఇప్పుడు అప్పటికి ఒకటేలా ఉండరు.
అన్నీ మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నా.
అర్థమైందా? పెళ్ళైనాక బరువు బాధ్యతలు మీదే పడతాయి. ఇప్పుడు ఆడుకున్నట్టే ఉంటది మీకు.
ఆహా, ఇ- ఇప్పుడు
అవన్నీ కాదు, ఏం మాట్లాడాలో అది మాట్లాడు.
అర్థమైందా?
చెప్తుంది కదా, బాధ అవుతుంది.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చాలా బరువు ఉంది, చాలా బాధ్యతలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
దేనికి అత్తమామ చూసుకోడు, ఆ అన్ని అది చూసుకోడు.
అయినా సరే ఆయనకి ఆయన
బరువు బాగా మోస్తుండ్రు మీరు, ఎవరు మోయలేనంత బరువు మోస్తున్నావు నువ్వైతే.
ఉమ్,
ఇంకా ఆడు నువ్వు మా గురించి మమ్మల్ని మోసుడు, మా బరువు బాధ్యతలు, ఆ, మమ్మల్ని పట్టించుకోడు, బాగా మోస్తుండ్రు మీరు కదా.
ఉమ్. మీరు వాడికి ఫోన్ చేసి అడగండి, ఎందుకు పోయినా అసలు నీకు ఏమవుతుంది అని చెప్పి.
అన్నకి చెప్పిపోతాడు. నేను ఎట్లా అడుగుతా?
ఉమ్.
నేను నిన్నే అడుగుతా. అడుగు. నీ దగ్గర ఆడున్నాడా? ఆని దగ్గర నువ్వు ఉన్నావు, మీరిద్దరు ఒకటి కాడ ఉన్నారు కదా. మా దగ్గర ఎందుకు ఎందుకు లేరు కదా.
అవును అవును.
ఆ, మరి ఒక మాట నువ్వు అనాలి కదా.
ఆ, మరి అడుగు, మరి మీ అమ్మని అడుగు, మరి మీ డాడీకి ఫోన్ చేయి, మరి చెప్పు పోతున్నా గిట్లా, మరి పరిస్థితి ఏంది ఇట్లా పోతే అని నువ్వు అనాలద్దా?
అస్సలు మీకు కాదు కాదంటీ, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవునంటీ,
నాకు ఎంత బాధ అనిపిస్తుంది. ఆంటీ అనకు, పండ్లు పండ్లు రాలుతాయి. నేను అసలే మస్తు మెంటల్గా ఇదవుతున్నా, అర్థమైందా?
అత్తమ్మా నువ్వు ఎందుకు బాధలో దెంగుతా నిన్ను ఎందుకు?
నేను మెంటల్గా ఇదైపోతున్నా.
అవన్నీ
ఏంది నా కొడుకు గిట్ల ఎందుకు అయిపోతుండు?
అవును అవునండి, నేను కూడా అదే చెప్తున్నా మీకు.
మళ్ళీ అండేందే అండి అట అండి.
ఉమ్. ఆమ్, ఆ, ఆయన పోయేటప్పుడు నాకు చెప్తే నేను మీకు ఫోన్ చేసి, వాడు ఏడికి పోయినా సరే నాకు చెప్తే నేను వెంటనే మీకు ఫోన్ చేసి చెప్పేదాన్ని. కానీ ఆ రోజు ఆయన మాకేం చెప్పలేడు, ఆయన ఎట్లా వెళ్ళిపోయిండో కూడా నాకు తెలియదు. పోయి వచ్చి అజయ్ అన్న నాకు చెప్పేంత వరకు అసలు నాకు తెలియదే తెలియదు దుబాయ్ పోయిండని చెప్పి.
నీకు తెలియందే ఆడు పోయిండు, నువ్వు సాగదోలేవా పోలేవా?
అసలు నేను పోలేను, నాకు తెలియదు, చెప్పే నాకు తెలియదు అని ఒకసారి.
తెలియదా?
అసలు ఎవ్వరికి చెప్పలేడమ్మా.
పోలు కాదురా, చెప్పకుండా ఎందుకు పోయిండు? మనకి ఎంత టార్చర్ అయింది నువ్వే చెప్పు ఒక మాట.
ఏమో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు గొడవ పెట్టుకున్నారు, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు పంచాయతీలు పెట్టుకున్నారు.
నా సిచ్యుయేషన్ నుండి నువ్వు ఆలోచించు.
టార్చర్ ఏం లేదు, వాడికి గాలి తిరుగు కూడా అలవాటు అయిపోయింది.
టార్చర్ కదా. ఆ, ఎండాకాలం మీద గాలి గాలి అని మొత్తం అన్ని గాలి చేస్తున్నావు, మొత్తం బ్లేమ్ చేసి ఎత్తున్నావు, ఇది చేసినావని అని చెత్తోడు అయిపోయిండు మొత్తం.
ఆ, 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 ఎవ్వరు బ్లేమ్ చేస్తలేరు వాడిని.
అది చెత్తోడు అయిపోయిండు, నువ్వేమో గుడ్డు గల్లు అయిపోయినావు, అది బ్యాడ్ బాయ్ అయిపోయింది, అంతేనా?
ఆ, నేను అంతే మరి,
ఆ, అంతే.
అంతే.
ఆ, మంచిదానివే మరి సర్దిద్దాలి కదా, నువ్వేం చేస్తున్నావు?
ఎన్నిసార్లు చెప్పాలి ఒకరికి?
ఆ, చెప్పుడు కాదు.
అంటే తాగొద్దు. సరే అత్తమ్మ, నేను కూడా అడుగుతున్నా మిమ్మల్ని, ఇది కరెక్టా కాదా చెప్పండి మీరు.
ఆ, ఆ, చెప్పు.
Sai రోజు పది పదిహేను బీర్లు తాగకు, ఏదో నీ ఎంజాయ్ కోసం రెండు మూడు తాగురా, దానికి ఏం కాదు, అంతంత తాగితే హెల్త్ ఖరాబ్ అయితే ఎవర్రా మనం చూసుకునేది, ఇది అనడం తప్ప?
ఆ, ఆ. పది పదిహేను తాగే పరిస్థితి ఎందుకు వచ్చింది? కానీ అలా తాగుతుంటారు మనిషి అగ్గాడతారు.
ఆ, ఇది నేను అనడం తప్ప చెప్పండి ఇప్పుడు మీరు దాని దీనికి ఆన్సర్ ఇవ్వండి.
తప్పు కాదు ఇది, ఇది తప్పు కాదు. నువ్వు చెప్పాలా?
మరి
ఆ, నువ్వు నాకు చెప్పాలా, అత్తమ్మ గిట్ల చేస్తుండు, మరి ఏం సంగతి, మరి ఒకసారి వచ్చి చూడు, మరి మరి మేము వస్తాము.
ఉత్త గొడవలు అయితే ఫోన్ చేస్తావు కదా, ఇప్పుడు ఎందుకు చేయలేదు మరి?
నేను మీకు చెప్దామంటే ఏమంటున్నాడు తెలుసా వాడు?
ఫోన్ కాదు, నీకు నీకు బాధ వచ్చినప్పుడు నీకు బాధలు వస్తే నేను ఆడికి వస్తా, లేకుంటే ఆడికి రాను. ఆ?
నేను మీకు చెప్దాం అనుకుంటే వాడు ఏమంటున్నాడు తెలుసా? ఇప్పుడు ఆ, బయట బ్లేమ్ చేయి, మా ఇంట్లో దగ్గర బ్లేమ్ చేయి, అందరి దగ్గర బ్లేమ్ చేసి నువ్వు ఒక్కదానివే మంచిగా ఆ, అందరిని దగ్గర తీసుకుంటున్నావు, ఆ, నన్ను దూరం చేస్తున్నావు, అందరి అందరి దగ్గర నుంచి నువ్వు మా ఇంట్లోకి ఫోన్ చేయాల్సిన రైట్ నీకు లేదు, పెళ్లి కాకముందు నువ్వు ఎందుకు చేస్తావు అసలు, నువ్వేమన్నా నా పెళ్ళాన్వా అని చెప్పి మాట్లాడుతున్నాడు.
మరి ఆ, మరి ఆహా, మరి ఎందుకు ఆ, అని అడగరాదా? నీ పెళ్ళాలి కానీ మరి ఎందుకున్నావు ఇన్ని రోజులు నాతోటి?
ఉమ్. నేను అడిగినా, నేను అదే అడిగినా,
అందరు తెలిసిపోయింది కదరా, నువ్వేం మాట్లాడుతున్నావురా, నీకు అని రాకపోయిందని.
నేను మస్తు సార్లు అడిగినా. ఒకసారి కొట్టలేడా? అవి ఎట్లా కొట్టిండే నన్ను వాడు? కొట్టే కొట్టుడికి మౌనికక్క వాడిని కొట్టింది ఒకసారి.
ఆ,
అడగండి మౌనికక్కను కూడా, పక్కనే ఉంది. అందుకోసం నేను ఆ, నేను ఫిక్స్ అయ్యే మౌనికక్కతో కూర్చొని మాట్లాడదామని మీకు ఫోన్ చేసిన నేను.
ఆ,
ఇద్దరు తప్పేసన్నా,
ఆ,
అంటే అప్పుడు ఏమో చెప్పలేదు.
వాడి తప్పే నీది తప్పేసనా.
ఇప్పుడేమో బాధపడి ఏడంగా నేను నీకు ఫోన్ చేస్తే ఇప్పుడు ఫోన్ చేసి ఏమైంది అన్న అత్తమ్మ అని అడుగుతున్నావు. అత్తమ్మ కాదు ఇంకా ఆంటీ. ఆ, ఏమైంది ఫోన్ చేసి నువ్వు అని అంటున్నావు.
సరే అమ్మా నువ్వు అమ్మ నువ్వు సరే వదిలే, వాడికి ఒకసారి వాట్సాప్ కాల్ చేయి కలుస్తుంది. సరేనా? నువ్వు అంతగానో మళ్ళీ నీకెందుకు నేను ఇబ్బంది పెట్టినట్టు
ఆ ఫోన్ చేసి చెప్పు, నిన్ను ఇంటికి రమ్మని చెప్పు. వాడు ఇంటికి వస్తాడా రాడా? దుబాయ్ పోయే అవసరం ఏమొచ్చిందో నాకు కావాలంతే.
చెప్తా. ఏమో దీనికి కూడా చెప్తా, ఒకసారి నేను కూడా ఫోన్ చేసి చెప్తా.
నేను చెప్పను
అదే
ఫోన్
ఎవ్వరికి, నాకు ఎవ్వరు లేరు చెప్పనీకి.
కావాలా చెప్ప కాదు ఇద్దరు. నేను నిన్ను మీరిద్దరు ఎట్లున్నారో అట్లా వచ్చి నాకు చెప్పిపోవాలంతే.
నేను అస్సలు రాను.
వదిలిదెంగితే అమ్మ దగ్గరికి వెళ్ళి వదిలే చెప్పు,
నేను నీకు కూడా చెప్తున్నా,
నేను చెప్పలే, ఎన్నిసార్లు
వదిలేస్తున్నా నీ కొడుకు నేను.
చెప్పాలా, ఏదైనా చెప్పాలంటున్నా, నేను చూసుకుంటా అని చెప్పిన.
చెప్పాలి? అన్ని తెలుసు అత్తమ్మకి, వాడు చేసిన అన్ని తెలుసు, ప్రతిది తెలుసు.
వద్ద కాదు, నేను ఏదైనా మంచైనా చెడైనా నేను చూసుకుంటా అని చెప్పిన నీకు. నువ్వు నాకు చెప్పాలద్దా?
ఏమో నేను చెప్పను.
నువ్వు నాకు ఎందుకు చెప్పలేవు?
చెప్పేంత టైం ఇవ్వలేడు ఆయన నాకు. నన్ను ఎట్లా చేసిండు.
అరే టైం ఎందుకు ఇయ్యడా నాకు అర్థం కాదమ్మా. ఆ, టైం ఇయ్యడట పెళ్లి చేస్తే అద్దండి అందరు అడుగుతుండ్రు ఇంకా పెళ్లి చేయవా? నేను ఏమని చెప్పాలి? ఎన్ని రోజులు భరించాలా?
పెళ్లి చేయడానికి మా ఇంట్లో కూడా ఒప్పుకోవాలి కదా అత్తమ్మ, ఇంకా చాలా ప్రాసెస్ ఉంది దానికి. నెక్స్ట్ ఇయర్ వరకు ఏదో ఒకటి ట్రై చేద్దామని అనుకున్నాం కదా, దానికి వాడు ఇప్పుడే మాట నించో పెట్టుకోలేకపోతున్నాడు.
ఎన్ని అయిపోతారు ఇంకా?
వాడు పెళ్ళైన తర్వాత నన్ను ఏం చూసుకుంటాడు వాడు?
అట్లా ఎందుకంటావు? తెలియదు నీకు ఫస్ట్ ఆయన ఎట్లున్నాడు మరి ఏం కథ మరి ఇట్లా ఎందుకు
అసలు అని
అవును,
చేస్తుండు మరి
తెలుసుగా లవ్ చేసినావు.
అసలు నేను అదంటలేను.
ఆ, ఎట్లా తెలియదు నీకు?
ఇప్పుడు అసొంటోడనే లవ్ చేసిన, నాకు అన్నీ తెలుసు. కానీ ఇప్పుడు మారురా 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 అని చెప్పి మూడు సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వస్తుంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు అదే చేస్తాడు. ఆడేం చేస్తున్నాడు తెలుసా? పొద్దున్న లేస్తుండు, ఎవరికొకరికి ఫోన్ చేస్తాడు, తాగనికి పోతాడు, మళ్ళీ నైట్ ఏ టైంకి వస్తాడో తెలియదు, కొద్దిసేపు కూర్చుంటాడు, తింటాడు, వండుకుంటాడు, వెళ్ళిపోతాడు.
ఆ,
వీడియోలు ఎవరు కొట్టాలి మరి?
వీడియోలు కొడతలేడా? కొట్టలేడా? నేనేం చెప్తలే, నాకు నాకు వీడియోల గురించి నాకు తెలియదు.
చెప్పే అక్క, చెప్పు. ఈడి మౌని మౌనిక వాళ్ళ దగ్గరికి
కాదు మొత్తం ఒక సన మొత్తం అది గలీజ్గానే చేసేసినావమ్మా. నువ్వేమంటారు మొత్తం గలీజ్గానే చేసేసినావు.
మీ కొడుకు మీ సైడే ఉంటాడు ఎప్పుడైనా.
అమ్మ వదిలేవే, నువ్వు స్ట్రెస్ తీసుకోకు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
కాదు మౌనిక, ఆహా తమ్ముడు మొత్తం తమ్ముందే తప్పు, ప్రతి దాంట్లో తమ్ముందే ఉంటది.
దీనిది కూడా ఉంది, దీంతో మాట్లాడి నీకు ఫోన్ చేస్తా ఆగురమ్మ, నేను చేస్తా.
నేను చెప్తున్నా కదా, ఆమె అన్ని కిందికి పోతున్నాయి, ఆయన అది పైకి వస్తుంది.
అవును, దాపెట్టుకోడు, నాకేం
సరే నువ్వు ఎక్కువ ఇగో
వాళ్ళకి ఎట్లా కనబడుతుందిరా?
ప్రాబ్లం లేదు.
నువ్వు అసలు బాగాలేదు నువ్వు.
కాదు చూసే వాళ్ళకి ఎట్లా కనబడుతుంది? Sai గల్లంగా సన మంచిది.
మరి సాయిగాడే కదా అన్ని తీసుకొచ్చి వీడియోలలో పెడుతుండే, ఎందుకు పెడుతుండంటే మరి సాయిగాడు తెలియలేదు అంటారా?
నీకు తెలుగు నువ్వే తెలుగుతున్నావు అక్కడ.
ఏ నువ్వు అరవకు.
వాడు నా గురించి, నా క్యారెక్టర్ గురించి వాడు మాట్లాడితే నేను ఊరుకోవాలా?
సరే
నేను ఆడపిల్లని కాదా?
ఆ, ఒకరు తెస్తారా? ఒకరు ఒకటి వేసుకుంటారా? మీరు మనుషులేనా?
సరే అమ్మ, నువ్వు నువ్వు ఆగే, నేను దాంతో మాట్లాడి నీకు ఫోన్ చేస్తావు. నువ్వు అంతా స్ట్రెస్ తీసుకోకు.
అదే రమ్మని చక్కగా ఇంటికి రమ్మను, మళ్ళీ టార్చర్ పెట్టకండి. దుబాయ్లో ఉన్నాను కూడా రమ్మని చక్కగా ఇంటికి రావాలి ఆడ అంతే.
మీరే ఫోన్ చేసి మాట్లాడండి, మేము చెయ్యం అడిగి.
ఎన్నైనా అత్తగారు.
అసలు ఆ ఆ పర్సన్ తోటి మాకు సంబంధమే లేదు.
ఆపా నోరు ఎందుకు అరుస్తున్నా ఎర్రి పూకలా మాట్లాడుతూ ఆమె
ఏ నీకు పిచ్చా?
ఆ,
మాట్లాడుతుంటే తల్లిదండ్రులకు ఉండదా బాధ?
పిచ్చిదానా?
ఎర్రి పూక.
ఉండదంటే మనం తప్పు చేస్తే పడాలి, తప్పు చేయక ఎందుకు పడతావు?
నీ నువ్వు వెళ్ళిపోతే మీ ఇంట్లో ఫోన్ చేసి అప్పుడు తెలుస్తుంది నీకు.
మా ఇంట్లో చెయ్యరు అట్లా.
అమ్మ నీకు ఫోన్ చేస్తా నేను.
అరవకు, బంద్ చేయి ఫస్ట్, కట్ చేయి.
అమ్మ ఒక పక్క ఏడుస్తుంది, ఎర్రి పూకలా మాట్లాడుతా, ఇద్దరు చేసింది తప్పు.
ఒసే పిచ్చా, నీకెవరన్నా ఒక్క నిమిషం ఆగు,
ఏది నాటకాలు చేస్తున్నావు? నీ మీకు తెంగించుకోవాలా?
నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా.
ఏ సాగర్ క్యారెక్టర్ అదా?
ఏ కాదే, ఏంటిది ఏంటిది
సాగర్ క్యారెక్టర్ అదా? చెప్పు. వద్దే ఒక్క నిమిషం, వాడు ఇది ఇద్దరు లొల్లి పెట్టుకోరా, ఇది తిట్టదా?
దీని వస్తుంది అది
ఇద్దరం
వాడు
వాడు చేసిన దానికే కదా మీ ఇద్దరు ఇది.
పెట్టుకుంటాం, వాడు చేస్తలేడు.
ఉత్తుత్తానికే తిట్టుకుంటారు ఇద్దరు.
ఏహే నువ్వు ఓవే బాబాయ్, నువ్వు ఇది ఎట్లా మాట్లా వస్తాయి?
మాట్లాడుతున్నారు.
ఇన్ని రోజులు ఒకలా మాట్లాడింది వీడియో ముందు ఇది.
తల్లిదండ్రులు ఒక నిమిషం, వీడియో కాదు, వాడు చేసింది ఎంత తప్పు అయితే తప్పే.
ఏ నువ్వు కూడా డబల్ ఫేస్ అయినే అంత సినిమాలే.
ఏ దాంతో కొట్లాడతావేంది?
ఏ నీకు తెలియదు, మొన్నటి వరకు ఎట్లా మాట్లాడింది చూడు వీడియోలలో, వాడే తప్పని చెప్పి.
అరే వాడు తప్పే, వాడు తప్ప దీని తప్పలేదా? వాడు తప్పు తప్పలేదా?
అది తప్పే లేదు. మీ తమ్ముడు పడిపోయారు చిల్లర నా కొడుకు.
అక్కడ వాళ్ళ అమ్మ ఏడ్చి ఏడ్చి గొంతు పోయింది. వాళ్ళకి ఏమన్నా అయితే వాళ్ళ అయ్య కూడా లేదు దుబాయ్లో, చిన్న తమ్ముడు ఉన్నాడు ఆ సాయిగడికి.
బా
వాళ్ళు ఏం చేస్తారు? ఏమన్నా అయితే ఏం కారణం అయితే నువ్వు వెళ్ళి చూస్తావా? నువ్వు వెళ్ళి
అట్లయితే వాళ్ళ కొడుకు అట్లయితే వాళ్ళ కొడుకుకు ఉండాలి.
లోపలికి ఎర్రిపోక పద లోపలికి,
నేను వెళ్ళిపోతే మా మమ్మీ ఏమైపోతుందా అని చెప్పి వాళ్ళ కొడుకుకు ఉండాలి.
అవును, నేను వాడి ఇష్టం అంటున్నా, మంచిగా మాట్లాడు.
వాళ్ళ కొడుకే పెట్టిండు కదా స్టోరీ, మా మమ్మీని నేను చూసుకోలేక.
ఓ ఎర్రిపోక, ఎవరికైనా తల్లిదండ్రులుగా బాధ ఉంటది.
ఏ ఓవే
నువ్వు చేస్తున్నావు, వీళ్ళు తమాషా.
లోపలికి పద ఫస్ట్.
ఒకసారి పండు ఇది కరెక్ట్ కాదే, ఎవరికి ఉండదా?
నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు.
ఒకసారి
ఓవే బాబు
ఓ వదిలేవే.
బాధ ఉంటుందా? తల్లి తల్లికి బాధ ఉండద్దా? ఆమె ఏడ్చి ఏడ్చి ఆమె గొంతు పోయింది.
ఆంటీ చెప్పిన ఒక్క మాట నాకు అర్థం కాలేదు.
వస్తే ఏం ఆమె ఏమంటుంది తెలుసా, మీరిద్దరు చేసిన లంగ కథలకి మేము ముందే పెళ్లి చేస్తా అని చెప్పినా మీరిద్దరు ఇక్కడే ఉండుర్రు అంటే నా కొడుకుని ఎట్లా తప్పే, అదొక్కటే తప్పు.
మరి వాడు చెప్పకుండా పోవడం తప్పు కదా.
వీళ్ళిద్దరు లొల్లి పెట్టుకోవడం మనం మనం చూడలే, ఇద్దరు ఇద్దరే కదా.
అది వాళ్ళు కొట్టుకుంటారు వదిలేస్తారు.
మరి ఎందుకు పోయిండు వాడు, ఎందుకు పోయిండు, ఇది ఎందుకు వదిలేసింది? ఈ పాటికి ఫోన్లు ట్రై చేయాలి కదా. Sai కావాలనుకున్నప్పుడు ఫోన్లలో అరే అమ్మమ్మ
మరి మీ ఇద్దరు కొట్లాడితే ఏమొస్తుంది? సరే లైట్ తీసుకో.
వస్తే వదిలే వదిలే, ఆపేసే అన్న, నువ్వు ఆపేసే, ఆపేసి అవసరం లేదు.
చూపిస్తుంది, వాళ్ళ అమ్మమ్మ చూపిస్తుంది పిచ్చిదానిలాగా. ఏ అందరికి బాధలు ఉంటాయి, నీ బాధ నీకు ఎంత హండ్రెడ్ పర్సెంట్ కరెక్టో.
ఇగో ఇగో నీకు ఒక మాట చెప్పాలా, అన్ని తెలుసు అందరికీ, అన్ని తెలుసు.
ఒక నిమిషం, నీ బాధ నీకు ఎంత. పో సాయిగాడు మంచోడని నేను చెప్తలే, సాయిగాడు లంగాడు, కానీ అట్లా అక్కడ అమ్మని నువ్వు అమ్మని తక్కువ చేయడం కరెక్ట్ కాదు.
ఆ Sai గారు మంచివాడు. నేను అమ్మని ఏడ తక్కువ చేసిన చెప్పు, ఒక నిమిషం, అమ్మని ఏడ తక్కువ
ఎందుకు బాధపడతలే ఆంటీ అంటే ఆమె
అరే మీరు
చేసిన చెప్పు.
బాధపడుతుంది, ఆ ఆంటీ అంటే
కొట్లాడతారేంటి?
అరే నాకు బ్రేకప్ అయిపోయిన తర్వాత అత్తమ్మని ఎట్లా పిలుస్తాను నేను?
బాధపడుతుంది. ఎందుకంటే పొద్దున మళ్ళీ మళ్ళీ
ఎందుకు పిలుస్తా?
కలుసా, నువ్వు కలుసా సాయిగాని?
కలవను నేను, ఎందుకు కలుస్తా?
వాడు వచ్చి మాట్లాడితే పోవా?
మాట్లాడను.
బరాబరా చూస్తావా?
చూ చూడు నువ్వు కూడా.
సిగ్గు లేకుండా అవుతావు, మన నా
నేను మాట్లా
ఏ ఆగుర్రే మీరు.
మీద అంటున్నావు.
నేను మాట్లాడేదాన్ని అయితే నాకు ఎప్పుడో వాట్సాప్లో దాంట్లో దీంట్లో మెసేజ్ చేసినప్పుడే నేను మాట్లాడేదాన్ని, అర్థమైందా?
మరి ఇప్పుడు అలా అమ్మంటుంది నా కొడుకు నా ఇంటికి పంపి అంటుంది, నా కొడుకు నా ఇంటికి పంపి అంటుంది, పంపించి తెంగు.
వాడి తప్పు. ఒక నిమిషం గైస్, నేను ఇక్కడ ఒక స్క్రీన్ షాట్ ప్లే చేస్తా.
సిగ్గుతో దమ్ముంటే పంపి.
వాడి తప్పు ఉంది కాబట్టి వాడు ఏం మెసేజ్ చేసిండో నేను అది కూడా ఇక్కడ ప్లే చేస్తా చూడండి.
ఏ వాడికి తప్పే, వాడికి తప్పు.
ఇప్పటివరకు నేను ఇవన్నీ పెట్టొద్దు అనుకున్నా.
ఒక నిమిషం, వాడు సెవెంటీ పర్సెంట్ తప్పుడు, థర్టీ పర్సెంట్ మీద ఉండదా?
ఏహే అవును నాది తప్పు, నేను మొత్తం వాడిది అనట్లేదు.
ఉండదా? మరి అది ఎందుకు చెప్తలే? ఇప్పుడు ఎందుకు తల్లిదండ్రులు దాన్ని కొట్టడం?
అనే నువ్వు వాడిని వెనకాల వేసుకొస్తావు.
ఏ Sai వాళ్ళ నాన్న దుబాయ్లో ఉన్నాడే, ఎక్కడ ఇంటికాడ ఒకతే ఉంటుంది, ఆమె ఏడ్చి ఏడ్చి ఏమన్నా అయితే
ఒర్రలకే ప్లీజ్, ఏ ఒర్రలకే బాబాయ్, నీతో ఒక రచ్చ ఉంటుందా? నేను ఏమని చెప్పినానే, తప్పు మొత్తం వాడిది అని చెప్పినాను బేబీ.
నాకేం తెలుసు?
నేను
లేదు లేదు అవేం చెప్పలేదే, చెప్పకుండా వెళ్ళిపోయిందని చెప్పింది.
వాళ్ళ అమ్మ కూడా తప్పు Sai గాంధీ కాదు. ప్రతి ఇప్పుడు వీడియోలో ఇది చాలా వరకు మందు తాగుతుండు. వీళ్ళిద్దరు లొల్లి పెట్టుకుంటే ఎంత దారుణంగా ఉంటుంది తెలుసా? ఎల్లికి దిగరు ఇద్దరు, ఆడు తిరిగి తిడతాడు, ఇది అటు తిడుతుంది. ఒక మనిషి ఎవరో ఒకరు తగ్గాలి, ఇద్దరు తగ్గకపోతే సెట్ అవ్వదు.
నేను ఎప్పుడు తగ్గలేనా?
కొట్లాడుకుంటారేంది మీరు?
వస్తాయి, నేనంటే తగ్గలేనంట నేను.
వాడు అంతే ఇది అంతే.
ఇప్పుడు చూడు, నీ ఫ్రెండ్ కూడా అదే చెప్పింది.
ఇప్పుడు ఏమొస్తుంది నీకంటే వాడు ఎక్కువ.
వాడు అలా చేస్తాడు అంటున్నా, నువ్వు అలా కాదు.
కాదు అది కాదు
నన్ను నాతో కొట్లాడుతుంది ఇది, నన్ను అంటావేంది నువ్వు పోయి పోయి.
కాదు కాదే అది కాదు బేబీ,
ఏ అయినా వాడు నోటి దూలు ఎక్కువ, ముందు చెప్తున్నా. Sai గాడికి Sai గాడికి ఎక్కువ, లేదు Sai గాడికి ఎక్కువ, Sai గాడికి ఎక్కువ.
ఏయ్, దీనికి కూడా ఎక్కువే, దీనికి కూడా ఎక్కువే, సనాకు కూడా ఎక్కువ. Sai గాడు అడుగుతాడు, నువ్వు ఆడు తగ్గుతాడు, Sai గాడు
కాదు బేబీ, లొల్లు అయితే ఎవరే తగ్గుతారు? ఎవరు బతిమలాడుకుంటారే?
నువ్వే
తగ్గుతాడు.
నీకు ఎన్ని ఎన్ని మెసేజ్ చూపించిన ఇరవై రోజుల కింద?
అది ఏడ్చుకుంటే పైకి వచ్చిన రోజులు ఉన్నాయి, మీకు అవన్నీ తెలీదు.
వస్తే ఇదంతా ఎర్రిపుకులా మాట్లాడుతుంది. ఇలా ఇలా మొత్తం ఇగో ఈ సాయిగాడు సాయిగాడు ఇది ఇలా ఫ్యామిలీ మొత్తం ఒకటే.
నువ్వు ఎర్రి అరే ఫ్యామిలీ దాకా పోయిన వాళ్ళు ఎర్రి పువ్వులు కాదు, నేను ఎర్రి పువ్వు. ఏ వదిలేదు పలుగాకు. ఏ సనా నువ్వు
ఏ ఫ్యామిలీ మాటలు మాట్లాడద్దు బేబీ.
ఈ వీళ్ళందరూ ఒక కార్నర్ చేస్తారు ఒక మనిషిని, ఇదైతే నిజమే.
సరే నువ్వు లోపలికి పద.
వాళ్ళ ఆ తల్లిదండ్రులకు కూడా కరెక్ట్ కార్నర్ అంటే మీకు వచ్చిన ఇంగ్లీష్ పదం వాడు వాడితే ఇది కార్నర్.
ఏ పోవే బాబాయ్, కార్నర్ నిజమే మరి. అది
బొగ్గే
అరబాకుర్రే నువ్వు పద లోపలికి.
బొక్కేం కాదు, మొన్న వీడియోల వరకు ఒకలా మాట్లాడి ఇప్పుడు ఒకలా మాట్లాడుతున్నాను.
వస్తే నీకే సపోర్ట్ చేసిన, ఒక నిమిషం, నేను సపోర్ట్ ఆమెకే చేసిన, ఆమె వరకే
ఏ పోవే, నేను నీతో మాట్లాడను ఫస్ట్ ఆఫ్ ఆల్.
రే లోపలికి పద,
సపోర్ట్ చేసిన. కానీ అక్కడ మాట్లాడుతుంది అమ్మ గొంతు చూసిరు కదా, మొత్తం దొబ్బింది అక్కడ. ఆడ నాన్న లేడు, ఎవ్వరు లేరు, ఒకతే ఉండి దాన్ని ఒక్కదాన్నే ఉంచి వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్నే ఉంటారు. ఎవరమ్మని చూసుకునేది ఏమన్నా అయితే?
నువ్వు వెళ్ళి చూసుకో మరి, మేము లేము కదా చూసుకో నీకు.
నువ్వేం చేస్తున్నావు?
మరి నువ్వేం చేస్తున్నావు?
ఫస్ట్ లో ఎవడు?
నువ్వు అక్కవు కదా, నువ్వు పోయి చూసుకోపో మరి.
ఓ ఎర్రి పూక, అసలు దీనికి సెన్సే లేదు, దీనికి సెన్స్, దీనికి ఇంకా సెన్స్ ఇంగ్లీష్లో పదాలు మాట్లాడుతుంది.
మీరు కొట్టుకొని సావుర్రి.
ఎర్రి పూకుది పెట్టు యాప్ దగ్గర.
అదే అదే.